You. Please bless the, please come here. Please bless the your son also, and he is uh, totally and uh, upset due to job and uh, family burdens and uh, financial problems, a lot of problems are there. Please give him good health, happy peaceful life, suitable job, and uh, and uh, parents' blessings, Lord blessings required wherever you go in this world. Please give him upper hand in the name of Lord Jesus Christ. Like that, Sister God also bless Lakshmi garu also and Pastor garu also running. Amen. Thank you. Thank you very much.
Amen.
God bless you.
Thank you
Praise Lord.
ఓకేనమ్మా, మీకు అయిపోతుంది.
ఓకే అండి.
ఓకేనా?
ప్రైజ్ లార్డ్ అన్న.
ఉంటానండి. Praise the Lord.
God bless you.
ఇప్పుడు ఏంటంటే మీకు
God bless you.
Praise the Lord.
మీరు కరెక్ట్ టైంకి వచ్చారు. ఎందుకో నాకు I don't know why you came. మీరు రైట్ పర్సన్ రైట్ ప్లేస్కి వచ్చారు.
కరెక్టేనా? అవును. హ్మ్.
అంటే మీకు గాడ్ ఏంటంటే ఈ టైం ఇచ్చాడు మీకు.
హ్మ్.
పలానా పదకొండో తారీఖు శనివారము పది గంటలప్పుడు వెళ్ళమని ఇచ్చాడు, వచ్చేసారు.
హ్మ్. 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 ఇటు కొంచెం ఇటు కూర్చోండి.
అదా
వీడియోలో కనిపిస్తారు.
ఓకే ఓకే
కూర్చోండి నువ్వు కూడా ఇట్రా.
హ్మ్.
రైట్, ఓకే, వస్తారు వస్తారు.
దేవుడి గురించి నాలుగు మంచి మాటలు చెప్పండి. మా సబ్స్క్రైబర్లను కూడా ఆశీర్వదించండి.
ఓకే,
వాళ్ళు అనుకున్న కోరికలు కూడా ఫలించాలని దీవించండి.
తప్పకుండా తప్ప తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
మా కనకానికి కూడా దీవించండి. ఆమె ఒక మినిమం ఒక ఎనభై ఏళ్ళన్నా బ్రతికేలా ఆశీర్వదించండి.
హండ్రెడ్ ఇయర్స్ చెప్పు మా చెప్పు.
నీ కోరికలు ఏమున్నాయో చెప్పమ్మా.
చెప్పమ్మా. లక్ష్మి గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి నూరేళ్ళు మంచిగా జీవించాలి, చక్కగా ఆరోగ్యంతో ఉండి మంచిగా సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఆమెకి హెల్ప్ చేస్తూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే సిద్ధుని కూడా జ్ఞాపకం చేసుకోండి, సాజిద్ గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి.
సాజిద్ గారు, సాజిద్ గారు
వాళ్ళ కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించి సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీరే సహాయం చేసి వాళ్ళు హెల్ప్ చేయాలని ఆశీర్వదించాలని కోరుకుంటూ మా ప్రేయర్ టవర్కి వచ్చినప్పుడు మరి జ్ఞాపకం చేసుకుని దీవించమని ఆశీర్వదించమని, లోనికి వచ్చి వారందరినీ దీవింపబడును, వెళ్ళు వారందరినీ దీవింపబడునని నువ్వు ఇచ్చిన వాక్యము ప్రకారము ఈ బిడ్డలను ఆశీర్వదించమని ఈ సాయంకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యతను బట్టి వేలాది వందనాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
thank you.
Amen.
Praise లార్డ్ అండి.
Praise the Lord.
Praise Lord. God bless you.
Praise the Lord. Thank you.
God bless you.
మీ పని అయిపోద్ది Brother, ఏం వరి కాకండి, మీరు డెఫినెట్గా విన్ అవుతారు, ఏం ప్రాబ్లం లేదు.
God bless you. మొన్నటి వరకు ఆరోగ్యం బాగాలేదు అసలు. ఈ రోజు కొంచెం నిన్న గ్లూకోజ్ పెట్టి బట్టి ఈ రోజు కొంచెం మొహంలో కళ వచ్చింది.
అదే యూట్యూబ్లో చూసినాము. మంచిగా అవునులే మరి.
నిన్న మొన్న
అంటే ఆమెకి ఆమెకి
ఎక్కడో కర్నూలుకి వెళ్ళాను అన్నారుగా,
హ్మ్.
ఏమిటంటే జనరల్గా
వెళ్ళొచ్చేసారా?
హ్మ్.
జాగ్రత్త.
మానసిక బాధలు ఎక్కువ ఉన్నాయి ఆవిడకి.
హ్మ్.
మీకు అర్థమవుతుందా?
ఉంటుంది, కనిపించదు పైకి మనసు.
హ్మ్.
మనిషి ఉంది, లోపల ఇంటర్నల్గా షీజ్ not well.
హ్మ్. హ్మ్.
సైకలాజికల్గా ఏముంటాయంటే అవి తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఉంటాయి ఆలోచనలు ఉంటాయి.
లైఫ్ ఏంటి, ఎట్లా, నాకు ఇవన్నీ ఉంటాయి కదా,
ఉమ్, ఎట్లా ఒంటరిగా ఉంటుంది, ఒంటరిగా
హ్మ్.
అది కామన్. అది
ఉంటుంది, ఏ టైం ఏమవుద్దో తెలియదు కదా,
ఇప్పుడు
ఇప్పుడు,
ఇప్పుడు ఇచ్చాడు కదండి తోడు
ఆమెకి
ఒక్కతే ఉంటుంది.
ఇప్పుడు మీరు మీరొక క్వెషన్ అడిగారు.
కొడుకు.
అవును
ఆ క్వెషన్‌కి ఏం చెప్పిందావిడ?
దేవుడు చెప్పింది అని చెప్పింది,
దేవుడని జెప్పింది. మరి దేవుడినే నమ్ముకోవాలిగా?
ఆ,
నమ్ముకోవాలి,
ఇంకివన్నీ ఎందుకు చుట్టుపక్కల అవన్నీ పట్టించుకోకూడదు గదా!
అవసరం లేదు, పట్టించుకోకూడదు.
పట్టించు.
ఇప్పుడు ఒక మాట చెప్తాను
నేను అన్నీ పట్టించుకుంటున్నానా, దేవుడే
హ్మ్.
ఇక్కడ ఇక్కడ సపోర్ట్ ఎందుకంటే ఇప్పుడు
నమ్ముకుంటాను.
హ్మ్.
అమ్మగారు, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ నడుము నొప్పి వచ్చింది, నూనె ఎవరు రాస్తారో చెప్పండి?
అవును
మనమే రాసుకోవాలి. రాసేవాడు ఎవడున్నాడు? ఎవడు లేడు.
లేదు.
హ్మ్.
ఆ ఆ శక్తిని ఇమ్మంటే నిన్ను ఉన్నాం.
ఆ!
ఆ శక్తి కావాలంటే చెయ్యి బాగుండాలి కదా, చెయ్యి లేకపోతే ఎట్లా రాసుకుంటుంది?
బావుండాలి.
అవును అట్లా
కరెక్టే. హ్మ్.
నీకు అర్థమైంది? ఇప్పుడు నేను ఉన్నాను, నేను రాసేస్తే గబగబా, నువ్వు లేకపోతే ఆ శక్తి కావాలని చెప్పి నేను ప్రేయర్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మెడిటేషన్ అదే పవర్. ఆ ఫైనల్ పాస్ట్లో
మెడిటేషన్
మీరు ఏ మాట చెప్పారో ఆ మాటనే నేను నిన్న, మొన్న పాటించా.
ఇప్పుడు పైన చూడండి, no meditation or prayer no life for ever.
ఏం ఆ!
జీవితంలో అమ్మ ఇప్పుడు ప్రార్థన, మెడిటేషన్ అంటే మెడిటేషన్ ప్రార్థన ఒకటే, అది లేకపోతే జీవితంలో ఏమీ లేదు, సున్నా.
హ్మ్.
ఫస్ట్ రాసాను చూడండి, ఉందా?
ఆమె చేతుల్లో బలం ఉండాలని మీరు ప్రార్థించారు.
అదే అదే.
ఆమె చెయ్యికి బలం రావాలని నేనేం చేశా అంటే ఆహ్, నాలుగైదు రోజులుగా ఆహ్, ఒంట్లో బాగోట్లేదన్నది.
ఓకే, కొంచెం చాయ్ కొంచెం పట్టు, కొంచెం బిస్కెట్లు పట్టరా, చాయ్ పట్టు, పాలు బయట పెట్టు,
ఒంటరిగుంటుంది. య ఎవ్
చేస్తా
నేను చేస్తా, కూర్చో కూర్చో, మీ మీ చేతిలో ఉంది, కూర్చో మాట్లాడు.
ఎవరొచ్చి ఆవిడకి అబ్బా!
నేను
ఎంత మంచివాళ్ళసలు మీరు.
చేస్తారా?
సూపరసలు మీరు.
లేదు నేను చేసిన మాట.
కేక మీరు.
ఆడి వరకు వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి ఫ్యామిలీ.
అయితే ఆవిడకి పని చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఆ, అవునవును.
ఎవరు అందించేవాళ్ళు లేరు. ఇంట్లో కొంచెం నీళ్లు పడ్డా తుడిచేవాడు లేడు. ఆవిడకి చేత కావట్లేదు. ఇప్పుడు ఆవిడ పని ఆవిడ చేసుకోవాలంటే ఒంట్లో బాగోవాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు హాస్పిటల్‌కి తీసుకెళ్ళి వెంటనే చూపించుకొని వెంటనే తీసుకురాగానే ఇప్పుడు ఈరోజు ఏం చేసింది? తన పని తను చేసుకుంది.
అవును, ఫోన్ చేస్తూ ఉంటాను నేను,
మనశ్శక్తి మనస్ హ్మ్.
చెప్తారు, రోజు రోజు చెప్తూ ఉంటారు.
డైలీ ఫోన్ చేస్తాను నేను, ఎలా ఉన్నామ్మా ఏంటని ప్రార్థన చేస్తా.
చాలా మంది ఫోన్‌లు చేస్తూ ఉంటారు కానీ ఈవిడ ఇంట్లో హ్మ్.
ఉమ్. కానీ నేను ప్రార్థన చేస్తా, ఫోన్ చేస్తే కంపల్సరీ. అవునమ్మా, ప్రార్థన చేస్తా, మంచి ఆరోగ్యం ఇమ్మని దేవుడు.
అవును, ఈవిడ ఫ్రెండ్, మేము ఎవరి స్నేహం చేయము అసలు.
హ్మ్. మీ పేరు చెప్తా ఉంటది.
ఆ, ఇద్దరం ఫ్రెండ్స్.
రాణి
రాణి రాణి
రాణిగారు
గారని.
అవునా,
మంచివాడు.
రాణి రాణి గారంటే ఈ రాణి గారు యువరాణి గారు ఎవరో అనుకున్నా. కానీ ఇప్పుడు చూసా మిమ్మల్ని నేను. చాలా రోజుల నుంచి
ఈవిడ మొదలెట్టేసారు. ఇప్పుడు నువ్వు వచ్చాక ఈవిడ మొదలెట్టేసారు, లేకపోతే వరకు చూసేవారు కదా అసలు.
హ్మ్. నా నా డైలాగులు డైలాగులు బాగున్నాయా?
జిత్తు చాజిత్తు
ఊరక ఊరక తలనొప్పి చేస్తా ఉంటా ఈవిడ్ని.
బాగానే చూస్తా ఉంటా మంచిగా. ఏం కాదులే, వెళ్తా ఉంటావు కదా.
చిలక పలుకులు నీయా. ఇప్పుడు నా సీటు దొబ్బేయటానికి రెడీగా ఉన్నాడండి. నా కుర్చీ దొబ్బేసి ఎక్కడానికి రెడీగా ఉన్నాడు.
ఏ ఇక్కడ ఏం ఏం దబ్బులేవి, అందరూ అలా చెయ్యరు, చేసేటోళ్ళు చేస్తారా అండి.
అందరూ చేయటం కాదండి, ఎక్కేస్తున్నాడు ఆల్రెడీ.
ఉమ్,
నేను నా కుర్చీని నేనే దిగిపోతున్నాను, ఆడే పక్కన ఉంటాను, రెడీ అయిపోతున్నాడు.
ఉమ్,
అంతే అంతే అంటది.
ఉమ్.
ఇ- ఇదే మాట చెప్పుద్ది చూడండి, కుర్చీ ఎక్కుతాను నేను.
కుర్చీ ఎక్కుతున్నామంటే నాతో సమానంగానే.
ఏం లేదండి, ఒకటే ఒక మాట.
హ్మ్.
నేను ఆమె డబ్బులు ఒక ఆమెకి ఇచ్చాను, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తుందని.
హ్మ్.
చిన్న వయసు ఆమె, ముప్పై ఏళ్ళు అమ్మాయి.
హ్మ్.
ఆమెను పెళ్లి చేస్తాను నీకు,
షూటింగ్ ఆవిడే.
హ్మ్.
చేసుకుంటావా?
హ్మ్. హ్మ్.
చేస్తా నీకు, చేసుకోవా?
హుహు.
ఏ మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడు.
ఎందుకులే, మ్యారేజ్ చేసుకుంటా.
బాగుంటుంది అమ్మాయి, చూసినావు కదే, దాన్ని చూసింది.
హ్మ్. ఫోటో చూపించండి చూద్దాం ఒకసారి.
రాని ఫోటో చూపిస్తాను, నేను చూపిస్తాను.
హ్మ్.
ఆ, ముందు మన డబ్బులు రాని, నాలుగు లక్షలు రావాలి నాకు.
ఓకే. హ్మ్.
ఆ ఉంగరం ఇచ్చిందా?
ఉంగరం వేయలేదా?
వద్దండి, అది దానికి ఒకటి అయిపోయిందమ్మా, వద్దు.
అదా అదొక టైప్ ఉంటుందా?
ఉమ్.
ఆ టైపులు మనకెందుకులే కానీ.
అడిగిన వద్దులేండి.
వద్దు, అది ఆవిడే వదిలేసింది, మళ్ళీ వీడిని వదలదని నమ్మకం
అయితే మేము మేము
అంతే
ఏంటి?
చర్చ్కి వచ్చామండి ఈరోజు.
దేవుడు
ఆ, ప్రార్థన చేశారు కనకానికి నాకు ఇద్దరికి. అప్పుడే వీడియో పెట్టాల్సింది, మధ్యలో గుర్తొచ్చింది మనకి, మధ్యలో పెట్టేసా, ప్రార్థన అయిపోయిన తర్వాత పెట్టేసా.
పర్వాలేదు పర్వాలేదు.
ఆ, అదండి చర్చ్ పేరు ఏం పేరు?
Open prayer tower
Open prayer tower. బాగుంది, ప్రశాంతంగా ఉంది. నాకు టెంపుల్స్కి వెళ్ళాలన్నా చర్చ్కి వెళ్ళాలన్నా
రేపు వెళ్దాం అన్నాడు. నేనే మళ్ళీ స్నానం డ్యూటీకి వెళ్తే మళ్ళీ కుదరదనేసి రమ్మన్నాను.
చెప్పు. అవును
టెంపుల్కి వెళ్ళాలన్నా చర్చ్కి వెళ్ళాలన్నా మసీద్కి వెళ్ళాలన్నా చాలా ఇష్టం. దేవుడు అంటే ఒక ఇష్టం అంతే అది. అలా వచ్చిన రేపు రేపు వద్దాం అనుకున్నాం మేము, అంటే నైట్ అయిపోయింది కదా, రేపు వెళ్దాంలే అని చెప్తే ఆ, పదా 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 అంటే వచ్చేసినాం.
పర్వాలేదు ప్రశాంతంగా ఉండొచ్చు అని నేను నేను ఫోన్ చేశాను, నేను బయటికి వెళ్ళారని చెప్పింది.
ఉమ్, ఆ,
ఒకళ్ళు రారేమో అనుకున్నా నేను అనుకున్నాను.
ఉమ్,
సర్లే వస్తే వస్తే ఫోన్ చేస్తాను.
వస్తే ఫోన్ చేస్తానన్నాను కదా, అందుకే ఫోన్ చేశాను.
ఫోన్ చేసింది, రండి రా అన్న.
ఉమ్,
ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడు సాయంత్రం పూట అని నేను రమ్మని.
ఉమ్.
అదనమాట. దేవుడు మంచి చేస్తాడులేండి, ఏం వరి కాకండి. ఎందుకంటే
ఏదైనా శివుడు ఆజ్ఞ చేసి ఏమైనా కుట్టదండి. అలాగా మన దేవుడు ఆస్వాదించడం వస్తుంది.
పుట్టదు మరి దేవుడు వస్తుంది.
కాకపోతే మనం చేసే ప్రయత్నం కూడా మనం చేయాలండి, అంతే.
చెయ్యాలి చెయ్యాలి.
ఉమ్. ఇప్పుడు నాకు ఇన్నాళ్ళ నుంచి ఎవరు జత దొరకలేదు.
అవును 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 అవును
ఏదైనా సరే ఓ బిడ్డ కానీ ఫ్యామిలీ కానీ ఎవరు దొరకలేదు. మరి నేను ఐదు నెలల నుంచి ఉండి హ్యాపీగా నవ్వుతూనే ఉన్నాను. ఏక నవ్వు నవ్వు నువ్వే.
అదే అవును
జీవితంలో నవ్వు ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం.
ఆరోగ్యంగా ఉంటాం.
ఉమ్.
అవును అవును కరెక్ట్.
నవ్వు లేనిది దేనికి? ఎన్ని రోజులు బాధపడుతూ ఉంటాం మనం?
ఇంతకు ముందంటే హ్యాపీగా బతికేసాను టెన్ ఇయర్ నుంచి కూడా. ఒక త్రీ ఇయర్స్ నుంచి మాత్రం ఆలోచించున్నాను, బాబా ఎవరొకరు ఎవరొకరు.
నాకు ఈ సిస్టర్ గారు నేను ఎయిట్ ఇయర్స్ నుంచి పరిచయం.
ఆ.
నేను షూటింగ్కి వెళ్ళేదాన్ని.
ఉహుం.
ఇక్కడ నుంచి నాలుగున్నరకు వచ్చేదాన్ని.
అబ్బో.
ఫైవ్ కల్లా అక్కడ ఉండాలంటే ఇబ్బంది అయ్యేది.
ఉమ్.
ఉమ్, ఉమ్,
చాలా ఆటోలు దొరికేవి కాదు. ఆయన ఒకసారి నైట్ షూటింగ్ రెండింటికి
మళ్ళీ అంతా
ఉమ్,
అయిందంటే ఇంట్లో
ఆయన చేస్తారు వంట, ఈవిడ అసలు ముట్టుకునేవారు.
ఉహుం, ఉమ్.
ఉమ్.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అంటది, రాణి గారు మా ఫ్రెండ్ అంటది,
అని చెప్
ఆ.
ఒకటే గుర్తు చేసుకుంటది. ఈరోజు తీసుకొచ్చింది.
ఆవిడే మంచోడు మంచోడు అంటారు.
అలా అనమాట. బాబు ఏం చేస్తాం, ఒక్కోసారి మనుషులు మోసం చేస్తారు, అది
ఉమ్, ఉమ్, ఉమ్,
మోసం ఎందుకు? ఈ మునీసమ్మ చేసింది కదండి.
చేయకూడదు అట్లా.
మీరు వాళ్ళు పాతిక వేలు ఇవ్వద్దంటే ఆడికి ఇచ్చేలేదు పవన్కి, ఈవిడ వద్దన్నారు.
ఈమె కూడా పాపం పైసలు ఉన్నప్పుడు ఇచ్చేసేది, వెళ్ళిపోయాడు.
నేను ఇచ్చినాడే ఇచ్చినాడే సామాన్ చదువుకుని వెళ్ళిపోయాడు నియోజకవర్గం.
ఉమ్,
ఏం చేస్తాం, చాలా మందికి ఈమె కూడా డబ్బులు పాడు చేసుకుంది.
మాకు ఆ ఏజెంట్.
డబ్బు ఉంటే దాచుకుంటాం రాదు ఈమె కూడా.
ఆ.
నేను కూడా అట్లా చేశాను.
ఉమ్, ఉమ్,
ఆ బంగారం కూడా అలా కొనుక్కోమన్నప్పుడే ఈవిడ మాట పెట్టి తాడు అవి ఇవి కొనుక్కున్నాను.
అమ్మాయిని నమ్మిన కొన్ని
ఆడికే పెట్టేద్దు ముసలోడికి, నువ్వు నువ్వు కూడా ఏదో ఒకటి బలపరచుకో అంటే బలపరిచాను.
ఉమ్, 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 ఉమ్,
చెప్పేదాన్ని, డబ్బులు ఉన్నప్పుడు పక్కకు పెట్టుకో, అన్నీ తినేస్తే ఎవ్వరు పెట్టరు టయానికని. వెళ్ళినప్పుడు అక్కడ మా మణికొండ వెళ్ళినప్పుడు చెప్పేవాళ్ళం, మేము ఇద్దరం వెళ్ళేవాళ్ళం.
ఉమ్.
ఉమ్,
వాళ్ళ ఇంటికి వెళ్తే భోజనం పెట్టి మాట్లాడి
ఉమ్.
ఉమ్, ఉమ్,
మాస్టర్ కూర్చోబెట్టి వీడియోలు తీసుకుని అవన్నీ చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్. మాస్టర్ ఉన్నప్పటి నుంచే పరిచయం మీరు?
ఉమ్.
ఉహుం,
మాస్టర్ ఉన్నప్పటి నుంచే
కేకేసేవారు భోజనానికి
ఉహుం,
వెళ్ళేవాళ్ళం, ఇద్దరం వెళ్ళేవాళ్ళం,
ఇద్దరిని. కొత్త ఇంట్లో మణికొండలో కూడా కేకేసేవారు.
ఉహుం,
ఇక్కడ వెళ్ళినాడు
ఇద్దరం వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
వెళ్ళేసాడు పండగలకి.
మా ఆయన నేను వెళ్ళాంలే, మణికొండకి వెళ్ళాం.
హుహు.
ఆ
అవును.
హ్మ్.
ఇల్లు మారింది, దరిద్రం అయిపోయింది.
ఆ!
మంచి ఇల్లు పద్నాలుగు వేలు ఇల్లు అనుకుని పాపం మారింది,
ఉమ్.
హ్మ్.
ఆ ఇల్లు వచ్చాడండి,
చుట్టుకుంది శని.
హ్మ్.
బాహుబలి వినే వచ్చాడు అంతే, మార్చేసాడు. ఇల్లు మంచిదే,
ఇల్లు మారినాకనే అట్లా, అంటే
హ్మ్.
ఇల్లు మంచిదే అండి.
ఏదో రెండు వేలు కలిసి వస్తుంది అన్నట్టుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందే కానీ
ఆ.
హ్మ్.
అంతకుముందు ఆ ఇంట్లోనే ఉన్నారు కదా.
ఉమ్.
హ్మ్.
అది పద్దెనిమిది వేల పదిహేను వేలు రెంట్.
పదిహేను.
ఎంత మంచిగా
హ్మ్.
నేనే ఆడికి ఏముండదండి, అనుమానం
బతికిందండి,
హ్మ్.
వచ్చిన తర్వాత అంటే
మంచి పేరు ఉంది, ఎంత బాగానే ఉంది. కానీ ఇక ఆయన
ఆడొచ్చి మార్చేసాడు.
హ్మ్.
ఇడిపోయినాక ఇక అన్నీ నష్టాలు, బాధలు, సమస్యలు ఎవరైనా అనుకున్నాను.
వాడు డిలీట్ చేసాడండి ఛానల్, వాడే డిలీట్ చేసాడు బాబు ఇద్దరు కలిపి.
హ్మ్.
అంతప్పటికి ఇప్పుడు మాంటేజ్ పడ్డది వారం పైన పది రోజులు అయింది. ఆయన ఫోన్ చేస్తానో చేసావా
ఎవరికి?
చాలా మరి చెయ్యమ్మా
చేయలే తరుణ్‌కి.
అయిపోయిందా?
అయిపోయాను.
అవును, ఐదు నిమిషాలు. ఇదిగోండి, అది బంద్ చేయండి, అది బంద్ చేయండి ఒకసారి.
ఏమిటి ఎక్కువ చాలా.
మీకు ఇందాక తీశాను.
ఓకే.
ఇప్పుడు దాంట్లో చెప్పండి.
Very good. Okay. అది తింటా ఉండండి. తిని చాయ్ చాయ్ ఏదో ఒకటి.